శ్రీమాత్రే నమః. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం, మీ జీవితం ఎక్కడ ఉంది? ఇదేం ప్రశ్న? మా జీవితం మా చేతుల్లో ఉంది కదా అని మీరు వెంటనే ప్రశ్నిస్తారు. నిజమే, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. కానీ అది మీ చేతుల్లో నుండి కాలప్రవాహంలో పడి కొట్టుకుపోకుండా మీరే చూసుకోవాలి. కాలం అనే ప్రవాహంలో చక్కగా ఈదటం నేర్చుకోవాలి. అప్పుడు అది మీతో పాటే ఉంటుంది. అతి వేగంగా ప్రవహిస్తూ ఈ ప్రపంచంలోని సమస్తాన్ని తనలో ఈడ్చుకుపోయే కాలప్రవాహంలో మీరు మీ జీవిత విలువల్ని కొట్టుకుపోకుండా కాపాడుకోవాలంటే మీరు టైం మేనేజ్మెంట్ను బాగా అకలింపు చేసుకోవాలి. మీ జీవితాంతం ఆచరణలో పెట్టడం అవసరం. జీవితం అనేది ప్రతిరోజులోనూ, రోజులోని ప్రతి గంటలోనూ, గంటలోని ప్రతి నిమిషములోనూ, ప్రతి సెకండులోనూ ఇమిడి ఉంటుంది. మీ చేతిలో ఉన్న సమయం అంతా చక్కగా పథకం ప్రకారం ఉపయోగించుకుంటే మీ జీవితం గ్యారంటీగా సఫలం అవుతుంది. మీరు కోరుకున్నవన్నీ మీ దగ్గరకే వస్తాయి. చేతిలో ఉన్న సమయాన్ని అంత పాడు చేసుకొని చివరికి విలపించే ప్రయోజనం ఏముంటుంది? మరి జీవితాన్ని మీ చేతిలో ఉంచుకునే టైం మేనేజ్మెంట్ను తెలుసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఆణిముత్యాన్ని.